రమణమ్మ గారు లేకండి, ఇక వీక్నెస్ అంతా యేసు క్రీస్తు నామములో వెళ్ళిపోయింది. ఆమేన్. వెళ్ళిపోయిందా వీక్నెస్?
పోయింది సార్.
పోయిందా? గంతులే మరి ఒకసారి. అసలు నడవటానికి కూడా చేత కాలేదు కదా, ఆమేన్.
చేత కాలేదు. ఫస్ట్ మేము ఇక్కడ వచ్చినప్పుడు
ఇప్పుడు ఊరుకు, నాతో పాటు గురుతావా ఇక్కడ? ఊరుకో, అటు ఇటు ఊరుకో. ఆమేన్. చేతులు పైకి తురకాల. ఆమేన్. ముఖంలో కూడా మార్పు వచ్చేసింది. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
చెప్పు, అసలు ఎంత బాధతో వచ్చావు ఇక్కడ అసలు, అది చెప్పు.
భలే బాధలో వచ్చిన, కడుపులో నొప్పి, నడువుల నొప్పులు, కాళ్ళు చేతులు చచ్చిపడిపోయినట్టుండేది.
భలే కడుపులో నొప్పి, నడుములో నొప్పులు, చచ్చుపడిపోయినట్ట, కాళ్ళు చేతులు చచ్చుపడిన అదే నా అప్పటి నుంచి చెప్తున్నావు. ఇప్పుడు చూసుకో, కాళ్ళు ఎట్లా ఊపు, ఏ కాళ్ళు లేవా?
లేవు లేవు సార్, నొప్పులు కూడా లేవు,
చప్పట్లు ఎట్లా కొట్టండి, ఎగరండి, ఎగరండి మీరు.
నొప్పులు కూడా.
ఆమేన్, ఎగరండి, హల్లెలూయా, ఎగరండి, హల్లెలూయా, ఎగరు. మగవాడిని అక్కడే ఉండమను. Thank you Jesus. ఓకేనా? ఆగు, ఆగు. అసలు నువ్వు ఇక్కడికి వచ్చావు కదా, మీ కూతురు బలవంతంగా తీసుకొచ్చిందా, నువ్వే వచ్చావా?
నా కూతురు మేము టీవీలో చూసినాం సార్. మా అమ్మాయి
ఈమెకు కిడ్నీలు ఫెయిల్ అన్నాక మేము డాక్టరు 2-3 దగ్గర హాస్పిటల్కి వెళ్ళాం.
ఎవరు చెప్పారు కిడ్నీలు ఫెయిల్ అని? 2-3 హాస్పిటల్ అంటే ఏ ఊర్లో, ఎక్కడా అది?
నెల్లూరే మొత్తం.
నెల్లూరులోనే తిరుగుతూ. మీది నెల్లూరా సొంతం?
నెల్లూరే సొంతం.
పోయిన వారం అమ్మని తీసుకొచ్చినప్పుడు ఎట్లా వచ్చింది ఇక్కడ?
అప్పుడు చాలా వీక్గా ఉండేది, కాళ్ళు వాపులు.
వీక్ అంటే కాళ్ళు వాపులా?
కాళ్ళు వాపులు.
చూపించండి, కాళ్ళు చూపించండి, కాళ్ళు చూపించండి. ఇప్పుడు నార్మల్ అయిపోయినాయా?
ఇప్పుడు నార్మల్ అయిపోయింది.
ఈ కాళ్ళు వాపులు ఎంతకాలంగా ఉన్నాయి ఆవిడకి?
ఆమెకి 1 మంత్ నుంచి మేము తిరుగుతున్నాము కిడ్నీలు ఫెయిల్ అని.
2 కిడ్నీలు, మళ్ళీ ఒకటి కూడా కాదు.
2 కిడ్నీలు. మేము లాస్ట్ వీక్ ఇక్కడ వచ్చినప్పుడు ఆమెకి దేవుడు తాకి స్వస్థపరిచాడు. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళినాక మేము హాస్పిటల్కి వెళ్ళాం.
ఇల్లారా?
డాక్టరు 6% పైనే ఉంది, డయాలసిస్ చేయాల్సి వస్తుందని చెప్పారు. మొన్న మేము ఇక్కడ వచ్చినాక హాస్పిటల్కి వెళ్తే 3%కి వచ్చింది, ఇంకా భయం లేదని చెప్పాడు.
హబా బాబా బాబా, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఒకటి గుర్తుపెట్టుకోండి, పోయిన వారం వీళ్ళు వచ్చారు, వీళ్ళు ఏదో అన్కన్స్ట్రక్షన్లో వచ్చారు.
అవును
ఈమె కూడా ఏమేమో బాధలు ఉన్నట్టున్నాయి.
అవును, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఇంటి దగ్గర.
ఈయన వచ్చాడు, ఏదో ప్రాబ్లం చెప్పావు, ఇవి ఉన్నాయా అప్పుడు నీకు?
నాకు ఇప్పుడేం లేవు, తగ్గిపోయాయి.
అది పోయిన వారం చెప్పావు, ఏంటది?
గ్యాస్ ట్రబుల్, బ్యాక్ పెయిన్ తగ్గిపోయింది, లేదు.
అది తగ్గిపోయిందా? చప్పట్లు కొట్టండి. వీళ్ళ అమ్మగారి కొరకు వచ్చిన సిస్టర్ ఈవిడి. పోయిన వారం వీళ్ళ డాడీ, వీళ్ళిద్దరు, అదే మీ డాడీ మీ మమ్మీ వచ్చారు.
మా డాడీ, నేను, మా మమ్మీ వచ్చాం.
ఈమె విశ్వాసంతో తీసుకొచ్చింది అంతే కదా?
అవును, టీవీలో చూశాను నేను.
టీవీలో చూస్తున్నాం. అప్పుడు ఏమనిపిస్తుంది టీవీలో చూస్తుంటే మీకు?
టీవీలో చూస్తే ఏంది ఇంత అద్భుతంగా సాక్ష్యాలు జరుగుతున్నాయి దేవుడు అంటే, మేము దేవుడిని నమ్ముకొని 5-6 సంవత్సరాలు అయింది.
మీరు దేవుణ్ణి నమ్ముకుంటారు, ఇక్కడ అందరూ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే. అంటే ఇంత చిటుకులో అయిపోతున్నాయి కదా.
5-6 సంవత్సరాల నుంచి ఫాస్ట్గా ఇట్లా నిజమా అబద్ధం అని నేను మంగళవారం రోజు చూసా.
నిజమా నిజమా అబద్ధమా?
శుక్రవారం రోజు వెంటనే ఇంకా నేను ఉంచలేదు, తీసుకొని వచ్చేసా మా అమ్మని మా నాన్నని. తీసుకొచ్చినాక
చాలా భారంతో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ తల్లిగారు చాలా భారంతో ఉన్నారు.
మీ తల్లి గారు మీ అత్తగారు కదా.
సొంత నేను చూసే వాళ్ళ కళ్ళతో వాళ్ళ బాధన వాళ్ళ వేదన.
వాళ్ళు అక్కడికి అదే రెండో రోజే చూసారంట టీవీ లైవ్లో. చూసిన తర్వాత మేము వెళ్ళాలన్నారు. నేనైతే ఏం అడ్డం చెప్పను, దేవుడి కార్యాలు నేను ఎప్పుడు అడ్డం చెప్పను, వెళ్ళండి అన్నాను.
కానీ మేము వస్తామంటే మా ఖర్చులు మొత్తం మా ఆయన దేనికి వెనకాడలేదు.
ఈయనేనా? Very good. ఏం పేరు తమ్ముడి నీ పేరు?
నా పేరు యేసు సార్.
యేషబ్ గారు. అసలు పోయిన వారానికి ఇప్పటికి మీ మమ్మీ ఇప్పటికిప్పుడు ఈ స్టేజ్ మీద ఎంతమంది చేతులు ఎత్తే నిజమా కాదా? అసలు ఎట్లా వస్తుంది ఆవిడ? ఎంతో వీక్నెస్తో వచ్చింది కదా. ఇప్పుడు చూసి ఎంతమంది చూసారు ఎంతో వీక్నెస్తో ఇక్కడ వస్తుంది కదా కదా. ఇప్పుడు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుని యొక్క తాగుడు ఎప్పుడైతే వచ్చిందో రమణమ్మ ఉరుకుతుంది. ఉరుకు ఒకసారి మళ్ళీ నడవ. ఇలా నడిస్తే వాస్తవంగా ఆమెకి దమ్ము వచ్చేస్తుంది లెక్క ప్రకారంగా.
ఆయాసం దమ్ము వచ్చేసేది.
ఆమె చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమె అంత దేవునికి మహిమ, హల్లెలూయా. ఇప్పుడు మేము మీ ముఖం ఇప్పుడు చూడు, ముఖం కరెక్ట్గా చూడు,
ఇప్పుడు చాలా కళగా కనబడుతుంది.
కళ వచ్చేసింది. ఇది అలాగే వచ్చేస్తుంది. మళ్ళీ తీసుకెళ్ళి హాస్పిటల్లో నేను ఇప్పుడు పోయిన శనివారం అంటే ఈ సోమవారం ఇప్పుడు 7 రోజులు అయింది కదా మీరు ఇక్కడ వచ్చి, మళ్ళీ మధ్యలో హాస్పిటల్ తీసుకెళ్ళి చెక్ చేయించారా?
అవును, అంతే అంతే. చెక్ చేయించాను నేను.
ఎందుకు అట్లాగా?
అంటే ఆయన 15 రోజులకి తీసుకొని రండి అన్నాడు. అంటే 6 పైనే దాటింది, డయాలసిస్ చేయాలని చెప్పారు. మేము ఆ మాట ఈమెకు చెప్పలేదు, భయపడొద్దని.
అవునా?
మేమిద్దరమే మనసులో పెట్టుకున్నాము. ఇక్కడికి వచ్చి వెళ్ళినాక 6 పోయి 3 పాయింట్కి వచ్చింది. భయం లేదమ్మా, మందులతో క్యూర్ అయిపోద్దని చెప్పాడు.
చప్పట్లు కొట్టాను గట్టిగా, ప్రభుని కనపరచండి. అంటే ఇంకా నాకు తెలిసి ఇంత త్వరగా ఎక్కడైనా తగ్గదు కదా అది, ఏది డయాలసిస్ ఆ క్రియేటివ్ అనేటువంటి తగ్గదు అన్నట్టు. అది చాలా మెడిసిన్ వాడి వాడి సంవత్సరాలుగా వాడినా కూడా ఒక పాయింట్ తగ్గటమే కష్టం. ఈ వారములో 3 తగ్గిపోయిందంటే ఎంత అద్భుతం. చప్పట్లు కొట్టండి ప్రభుని మరోసారి కనపరచండి. రవణమ్మ గారికి మైక్ ఇవ్వండి ఒకసారి. రవణమ్మ గారు మైక్ ఇవ్వండి. ఇక ఇప్పుడు నీకు సంతోషం అయిపోయిందా?
అవును సార్.
ఇప్పుడు మీకు ఇది రోగం అనుకుంటున్నారా లేకుంటే కాదనుకుంటున్నారా? నేను కాదని చెప్పాను పోయిన వారంలో మీకు.
కాదని చెప్పారు.
అది రోగం కాదు, మళ్ళీ రావాలి మీరు ఇక్కడ. ఈ అభిషేక ప్రార్థనలో మిమ్మల్ని నేను విడుదల పరుస్తాను, మీరు రావాలని చెప్తే వచ్చారు ఇలా.
వచ్చాము సార్.
దేవునికి మహిమ. ఇప్పుడు సంతోషం ఉందా బాగా?
సంతోషంగా ఉంది. ఇప్పుడు ఏమి లేవు, బాగుంది.
కానీ వెళ్ళిపోయింది.
ఇక ఇప్పుడు డౌట్లన్నీ వెళ్ళిపోయినాయా? ఇప్పుడు వెళ్ళిపోయినాయా?
నాకు ఇక్కడికి వచ్చినాకైతే ఇంకా మాకే సమస్య లేదని నాకు బాగా నేను ఇప్పుడు అనుకుంటున్నా.
పోయిన వారమా ఇప్పుడు అంటున్నారా అన్నమాట?
అంటే పోయిన వారం అది 3 పాయింట్కి వచ్చిన వెంటనే ఇంకా మమ్మల్ని దేవుడు స్వస్థపరిచాడు, భయమే లేదనిపించేసింది. ఇంకా
ఎందుకంటే ఒక మనిషి అంటే వాళ్ళ కొడుకు పెళ్ళైంది ఆయనకి,
పెళ్ళై ఒక పాప ఒక బాబు.
అప్పుడు చనిపోయాడా? కిడ్నీ ఫెయిల్.
చనిపోయాడు.
అందువలన వీళ్ళకి భయం ఎక్కువ ఉంటుంది అన్నట్టు. అమ్మ కూడా కిడ్నీ రెండు ఫెయిల్ అయిపోయినట్టు ఈమె కూడా చనిపోద్దని కదా, ఖచ్చితంగా కదా.
కరెక్ట్, అవును.
పోయిన వారం వాపులతో ఇక్కడ శక్తి లేకుండా ఉన్నారు.
అవును సార్.
చాలా నెల రోజుల నుంచి అసలు తిండి సరిగా లేకుండా బాగా ఏడ్చేవాళ్ళమే.
ఈమె చనిపోద్దానా?
కానీ
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఎవరు బాగుపడని వాళ్ళు ఉండరు. దేవునికి మహిమ కలుగును గాక.
ఉండరు. ఇక్కడికి వచ్చినాక మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మా అమ్మకైతే ఏం కాదు. మేము అప్పుడప్పుడు, మాది నెల్లూరు, కానీ ఇట్లా జర్నీ చేసి రాలేకపోతున్నాం. కానీ ప్రతిసారి మేము నెలలో ఒక్కసారైనా వచ్చిపోతూ ఉంటాం. ఇక్కడ అద్భుతమైన కార్యాలు, స్వస్థతలు జరుగుతున్నాయి. మా ఊర్లో కూడా అనేక మంది, ఎంతోమంది బాధపడుతున్నారు. వాళ్ళందరినీ కూడా నేను ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి స్వస్థపరిచేలాగా చేస్తాను దైవజనుడి ద్వారా.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. అలా ఉండాలా? ఇది గాడ్స్ పవర్, దేవుని శక్తి. ఆమేన్, హల్లెలూయా.